Audio Jungle.
Welcome to Telugu news nine. ప్యాపిలిలో ప్రచారంలో పూలదండలు హారతులతో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి బ్రహ్మరథం పట్టిన ప్రజలు. రైతు బాగుండాలి, రైతు శ్రేయస్సు నా లక్ష్యం కోట్ల. నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం ప్యాపిలి మండలంలోని పెద్ద పూదేళ్ల గ్రామంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో భాగంగా డోన్ అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం, బిజెపి, జనసేన, ఎంఆర్పీఎస్ ఉమ్మడి పార్టీల అభ్యర్థి కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి గ్రామంలోని డోర్ టు డోర్ ప్రచారంలో సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ తెలుగుదేశం పార్టీని బలపరిచి ఎమ్మెల్యే అభ్యర్థిగా సైకిల్ గుర్తుపై నాకు ఒక ఓటు, ఎంపీ అభ్యర్థిని డాక్టర్ బైరెడ్డి శబరికి మరొక ఓటు సైకిల్ గుర్తులపై వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసినదిగా కోరారు. నేను ఒక రైతు బిడ్డను, రైతుల శ్రేయస్సే నా ధ్యేయమని, మీ ఆశీర్వాదంతో టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే వేదావతి, గుండ్రవుల ప్రాజెక్టులు నిర్మాణం చేసి ప్రతి గ్రామానికి త్రాగునీరు, ప్రతి ఎకరాకు సాగునీరు అందించడమే నా కల అని, ప్రాజెక్టులు నిర్మించి రైతులకు అంకితం చేస్తాం, డోన్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న కోట్లకు ప్రజల పెద్ద ఎత్తున గడప గడపలో హారతులు పట్టి పూలమాలలతో అభిమాన నాయకునికి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు, జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు, కోట్ల అభిమానులు, గ్రామ కార్యకర్తలు, అభిమానులు విరివిగా పాల్గొని జయప్రదం చేశారు. తెలుగు న్యూస్ నైన్తో విలేకరి సురేష్.
మా కొచ్చేరు గ్రామం తరపున మాకు ప్రకాష్ రెడ్డి వాళ్ళు ఎంతో చేసినారు వాళ్ళ కుటుంబం ఫస్ట్ నుంచి. ఇప్పుడు నీళ్లు కానీ ఏమన్నా కానీ స్కూళ్ళు అన్నీ మొత్తం వాళ్ళే చేసినది, గ్రామానికి వేరే వాళ్ళు ఏం చేసినది ఏం లేదు. వాటర్ ట్యాంకులు కానీ అన్ని రకాలు వాళ్ళే తయారు చేసిన దానికోసం ప్రేమతో మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన కన్ఫర్మ్ గెలిపించాలనే ఉద్దేశంతో ఉన్నాం. మా మా గ్రామం కూడా మంచి మెజార్టీ ఇవ్వాలనే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాము. కన్ఫర్మ్గా అదైతే జరుగుతుంది. అన్న ప్రకాష్ రెడ్డి అన్న మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు.